ముందుగా ముందుగా ఇక్కడికి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వారందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ పిలవంగానే నో అనకుండా వచ్చిన స్టేజ్ బై థ్యాంక్ యూ సో మచ్ హిట్ టూ ఫర్ హిట్ వన్ అండ్ పిలవంగానే వచ్చిన అజయ్ అన్న థ్యాంక్ యూ సో మచ్ అండ్ హనురాగపూడి అన్న కూడా ఫ్లైట్ ఉండి హీ హ్యాడ్ టు లీవ్ అండ్ ఎస్కేఎన్ గారు ఆశీర్వాదానికి వచ్చి ఆశీర్వాదించడానికి వచ్చిన ఎస్కేఎన్ గారికి కూడా చాలా పెద్ద థ్యాంక్స్ అండ్ నా టీమ్ కాస్ట్ క్రూ అందరికీ థ్యాంక్స్ చెప్పాలని ఉంది లేట్ అవుతుంది అందరు నిల్చున్నారు కాకపోతే అందరికంటే ముందు ఒక మనిషి మాటలు గుడ్డిగా నమ్మింది నేను ఒకటేసారి నా జీవితం మొత్తంలో జస్ట్ ఒక మనిషి మాటల్ని గుడ్డిగా నమ్మిన ఆ మనిషి వాయిస్లో ఉన్న నిజాయితీని నమ్మిన దాని రిజల్టే ఈరోజు నా నా లైఫ్లో గామే ఉండడం విద్య నేను లైఫ్లో చాలామంది మంచోళ్ళని గెలిచిన గొప్ప వాళ్ళని గెలిచిన డబ్బు ఉన్న వాళ్ళని సంపద ఉన్న వాళ్ళని అంటే డబ్బు లేకపోయినా కూడా గొప్పగా బతికే వాళ్ళని గెలిచిన బట్ లైఫ్లో మోస్ట్ హానెస్ట్ పర్సన్ నేను ఒకరిని కలిసిన అంటే నా జీవితం మొత్తంలో ది ఫస్ట్ పర్సన్ నేను చెప్పే పేరు ఒకటే విద్యాధర్ ఆయన గొప్ప ఫిలిం మేకర్ అయి ఉండొచ్చు గొప్ప టెక్నీషియన్ అయి ఉండొచ్చు కాకపోతే నాకు తెలిసినంత వరకు ఒక గొప్ప మనిషిన నాకు ఈ సినిమాకి ఫస్ట్ నేను సంపాదించుకుంది ఒక గ్రేట్ ఫ్రెండ్ అండ్ గ్రేట్ వెల్విషర్ అండ్ గ్రేట్ ఫ్యామిలీ మెంబర్ నేను సంపాదించుకున్న విద్య థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను ఏది స్టార్ట్ చేసినా విద్యతోనే స్టార్ట్ అవుతుంది అండ్ నా డిఓపి విశ్వనాథ్ మేము అందరం చేస్తున్నప్పుడు నాకు తెలిసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూసి ఏదో చేస్తున్నాం అనుకున్నారు కానీ బట్ విజువల్ నేను రోజు అక్కడదక్కడ చూసినప్పుడు కూడా సో ప్రౌడ్ ఆఫ్ యూ మ్యాన్ నేను నేను ఇక్కడ థ్యాంక్స్ చెప్దామని నీకు ఎప్పుడు చెప్పలేదు బట్ దిస్ గై విల్ ఆల్సో గో టు ప్లేసెస్ కంగ్రాచులేషన్స్ ఇన్ అడ్వాన్స్ గామి గురించి ఎవరన్నా మాట్లాడితే ఇప్పుడు ఎల్లుండి దాకా మాట్లాడుతున్న ప్రతి కామెంట్లో కాంప్లిమెంట్లో ఫస్ట్ నీ పేరు వస్తుంది సో ఐ హోప్ యు రీచ్డ్ హియర్ యు రైఫ్ థ్యాంక్ యూ సో మచ్ భరించినందుకు అండ్ సినిమా సినిమా ఎందుకో నేను నమ్మిన మనం స్టార్ట్ చేద్దాము ఒక మంచి సినిమా దాని పైన చేసుకుంటుంది అనిపించింది అందుకే విక్కీ అన్న చూసినట్టుండు విక్కీ అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న నా ఫిల్మ్ హ్యాస్ గాట్ హిస్ బిగ్ స్టేజ్ థ్యాంక్ యూ సో మచ్ నేను అనుకున్న మనం చేసుకుంటూ పోతే దానికి ఆ వైబ్ని ఆ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ అయ్యే ప్యాషన్ ఉన్న ఫిల్మ్ మేకర్ ఎవరో ఒకరు ప్రొడ్యూసర్స్ నుండి కూడా వస్తారని బట్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ దట్ వండర్ఫుల్ పర్సన్ అండ్ మ్యూజిక్ నరేష్ చంపేసిన నేను మధ్యాహ్నం సినిమా చూసిన టెర్రిఫిక్ నువ్వు ఏం చేసినావు నీకు తెలీదు నాకు తెలిసి నేను చెప్తున్నా మీకు థియేటర్లో చాలాసార్లు మీకు ఫోన్ వస్తుంటే జేబులో పెట్టేస్తారు ఫోను ఎందుకంటే ఒక క్యారెక్టర్ హోల్డ్ చేస్తుంది మిమ్మల్ని లేకపోతే ఒకసారి సౌండ్ హోల్డ్ చేస్తుంది లేకపోతే ఎవడు ఏం చేయకపోతే మీకు ఒక ల్యాండ్స్కేప్ హోల్డ్ చేస్తుంది కానీ సినిమాలో ప్రతి నిమిషం ఏదో ఒకటి హోల్డ్ చేస్తారు మిమ్మల్ని అండ్ ఐ వాజ్ సర్ప్రైజ్డ్ నేను ఫస్ట్ నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి అండ్ చాలా రోజుల తర్వాత నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి హారిక ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి మీరు చాలా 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 అప్రిషియేట్ చేస్తారు తిన్న పర్ఫార్మెన్స్ని తన క్యారెక్టర్ పై రూమా హ్యాట్స్ ఆఫ్ చింపేషన్ యాక్టింగ్ అండ్ దిస్ బాయ్ ఫ్రమ్ తుంబాట్ సో మీకు ఓపెన్ చేసేదికే వచ్చి ఈ సినిమా ఎవరి కథలో కాదండి మా ముగ్గురు కథలు సో మీకు గుర్తుండాల్సింది సిటీ సిటీ త్రిపుల్ త్రీ అండ్ హారిక యాజ్ ఉమా అండ్ విశ్వక్సేన్ యాజ్ శంకర్ సో మీరు సినిమాలో వచ్చిన తర్వాత మాటి మాటికి చూసేది మా ముగ్గురిని కనెక్ట్ అయ్యేది మా ముగ్గురికే సో థ్యాంక్ యూ సో మచ్ నేను మళ్ళీ ఇక్కడ నిలిచిపెట్టా సార్ సో గుర్తుపెట్టుకోండి మా ముగ్గురు ముఖాలు ఎందుకంటే సినిమా బిగినింగ్ నుండి ఎవరో మా ముగ్గురులో ఎవరినో ఒకరు మీకు కనిపిస్తూ ఉంటాము అంటే సినిమా చూసినందుకు ఈరోజు మధ్యాహ్నం నేను డైరెక్ట్ చూద్దాం అనుకున్నాను ఈ సినిమా ఈరోజు సినిమా మధ్యాహ్నం చూసింది ఎందుకంటే మిమ్మల్ని మిస్గైడ్ చేయొద్దు లేదా ఎక్కువ చెప్పొద్దు తక్కువ చెప్పొద్దు సినిమా చూస్తే నిజాయితీగా నా నా నుండి ఒక మాట వస్తుంది అది మీకు చెప్పాలనిపించింది సినిమా మీకు అర్థం కాకుండా ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఎండ్ అవుతుంది అది ఎంతమందికి అవుతుంది ఎంతమంది మాలాగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఆ ట్రావెల్ని ఎంజాయ్ చేస్తారు అనేది నేను కూడా మార్చైతే క్యూరియస్గా వెయిట్ చేస్తున్నా డెఫినెట్లీ చాలా చాలా నిజాయితీగా తీసిన సినిమా ఇది మా యాజ్ అ టీమ్ చాలాసార్లు చాలా రిస్కులు తీసుకున్నాము అంటే చాలా పెద్ద రిస్క్లు అంటే ఇంకా మీరు చాలా పెద్ద రిస్క్ అనుకోండి అంత పెద్ద రిస్కులు తీసుకున్నాం అవన్నీ పే ఆఫ్ చేసినాయి అండ్ ఆ భగవంతుడు చూసిండి అనుకుంటా అవన్నీ లేకపోతే ఇయర్ రోజు ట్రైలర్ లాంచ్ అవ్వడు మహాశివరాత్రి రోజు మా సినిమా రిలీజ్ అవ్వడు ఇది మేము ఎవరము ప్లాన్ చేయలేదు అసలు సో డెఫినెట్లీ మాకు అందరికీ తెలియకుండా మా నిజాయితీకి ఏదో సూపర్ పవర్ యాడ్ అయింది అండ్ ఈరోజు సినిమా చూసినప్పుడు లాస్ట్లో ఐ కేమ్ విత్ అ హెవీ హార్ట్ అది ఇట్ వాజ్ మిక్స్డ్ ఎమోషన్ చాలా హ్యాపీగా ఉండే చాలా ప్రౌడ్గా ఉండే చాలా సంతోషంగా ఉండే డెఫినెట్లీ మేము ఎంత నిజాయితీగా తీసినామో అంత నిజాయితీగా జా మా ఆడియన్స్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు కొత్త సినిమా చూడాలి అనుకునే వాళ్ళకి వరల్డ్ క్రాఫ్ట్ మాట్లాడేటోళ్ళకి అందరికీ దిస్ ఫిలిం ఈజ్ గోయింగ్ టు గివ్ యూ లైక్ హెవీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు మెల్లిగా వచ్చేస్తారు సినిమాలోకి మా అందరి కథలు అర్థమైన తర్వాత ఒక పేస్ సెట్ అవుతుంది సినిమాకి మీరు డెఫినెట్లీ గర్వపడే సినిమా అవుతుంది సినిమా రీకాల్ వాల్యూ ఉంటుంది మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మిమ్మల్ని హాంట్ చేస్తుంది మార్చ్ ఎయిత్ గామి వరల్డ్ వైడ్ థియేటర్కల్ రిలీజ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ శేషన్న మళ్ళీ వన్ వన్స్ మోర్ నేను ఎవ్వరికి ఫోన్ చేయలే డైరెక్ట్ నీకే చేసిన నేను ఎవ్వరికి ఫోన్ చేయలే డైరెక్ట్ నీకే చేసిన నాకెందుకో లైక్ మనం అంటే నేను ఒక సైక్లో హీరోయిన్ ఉండే అండ్ ఆ సైక్ నాకంటే ముందు ఈ నెలలోనే లైక్ హౌ బి రైట్ హౌ బి ట్రై టు ఫకింగ్ ప్రూవ్ అవర్ సెల్ఫ్ అగెయిన్ అండ్ అగెయిన్ అండ్ అగైన్ లైక్ వితౌట్ డిపెండింగ్ ఆన్ ఎనీ వన్ అనిపిస్తుంది సో డెఫినెట్లీ యూ ఇన్సైడ్ యూ ఇన్స్పైర్డ్ మీ ఇన్ ద బిగినింగ్ ఆఫ్ మై కెరియర్ నేను అందుకే రోజు ఎవరిని పిలవాలి అనిపిస్తే ఐ థాట్ లైక్ స్టేషని వెళ్ళాలి అని థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ కమింగ్ లవ్ యూ మీ అందరికీ అయితే కలుద్దాం సినిమా చూద్దాం నేను బేసిక్ ఈరోజు మధ్యాహ్నం సినిమా చూసినా సగం మాట్లాడదాం అన్న విషయాలు మర్చిపోయినా బట్ డెఫినెట్లీ లాస్ట్లో ఇది బరువెక్కిపోయి థ్యాంక్స్ రా కాళ్ళ మీద పడలే అరే వాడు నార్మల్ గానే వచ్చేయండి అండి ఇస్తా ఇస్తా పోయేటప్పుడు ఇస్తారా సో అది మార్చి థియేటర్కి వచ్చేయండి సిఇల్ ఇన్ థియేటర్స్ ఈ గామిని ఈ గామిని ఒక గొప్ప గమ్యానికి చేరుస్తారని మేము మా టీం మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ చాందిని గురించి ఒకటి మాట్లాడాలి చాందిని చౌదరి అందరం మొగలు మీ టీంలో షీ వాస్ ద ఓన్లీ గర్ల్ లిటరలీ హెల్ప్ కానీ సాయం అడగడానికి కానీ తెలిసిన వాళ్ళు కానీ ఏ అమ్మాయి లేకుండే చాలా కరేజ్ అండ్ చాలా చాలా స్టవర్నెస్ ఉండాలి దానికోసం చాందిని థ్యాంక్ యూ సో మచ్ యూ హావ్ బీన్ వన్ ఆఫ్ ద గ్రేట్ స్టార్ ఫర్ మీ మార్నింగ్ నుండి సాయంత్రం దాకా మేము నీళ్ళు తాగి నచ్చింది తిని తిరుగుతుండే ఆ అమ్మాయికి అంతమంది బాయ్స్ హయ్యెస్ట్ ఆల్టిట్యూడ్ హిమాలయ వెళ్ళినా కూడా ఆ అమ్మాయి నుండి నీళ్ళు తాగేది కాదు నీళ్ళు తాగితే వాష్రూమ్ యూజ్ చేయాల్సి వచ్చేది వాష్రూమ్ యూజ్ చేయడానికి అక్కడ వీల్లేదు కాబట్టి నైట్ ఎనిమిదింటికి ఇంటికి వెళ్ళేటోళ్ళం పొద్దున్న ఏడింటికి ఇంట్లో నుండి బయలుదేరితే అప్పటి వరకు చాలాసార్లు నీళ్ళు తాగేది కాదు చాలాసార్లు షీ యూజ్ టు హోల్డ్ అర్ సెల్ఫ్ ఫ్రమ్ గోయింగ్ టు వాష్రూమ్ ఈవినింగ్ వరకు హ్యాడ్స్ ఆఫ్ టు యూ అండ్ మేబీ దిస్ మహాశివరాత్రి ఈజ్ ఆల్సో ఏ ఉమెన్స్ డే సో మా టీమ్ అందరి దగ్గర మా టీం అందరి తరఫున ఆర్ గ్రేట్ రెస్పెక్ట్ రండి థియేటర్ రండి చూద్దాం ప్రసారి చేసిన టీసార్ కూడా కొత్త ఏదో ట్రై చేసిన సిక్సర్ కొడితే చాలా మందికి బ్యాటింగ్ ఛాన్స్ వస్తుంది లెట్ సి వాట్ విల్ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ గారు ఇందాండి నా దగ్గర రాట్లేరండి మీరు అంటే నా నా కళ్ళల్లో చూసి చెప్పండి మీకు అసలు లీనం అయితే మాత్రం హ్యూమన్ టచ్ అంటే ద బిగ్గెస్ట్ ఫియర్ అని హ్యూమెన్ టచ్ అంటే ద తెచ్చుకుంటారా కళ్ళల్లోకి టచ్ లేకుండా ఏం చేయొచ్చు అని ఈరోజు తెచ్చుకున్నాను అందుకే బట్ థ్యాంక్ యూ సో మచ్ గారు నా ప్రతి సినిమాకి వచ్చి ఆదరిస్తుంటారు అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ మీరు ఒక రోజు నాకు మెసేజ్ కొట్టినూరు యూఆర్ నో లెస్ దెన్ రోషన్ ఫర్ మీ అని నాకు ఆ రోజు ఐ లిటర్లీ మూవ్ అ లాట్ బట్ నేను కూడా చెప్తున్నా మీరు కూడా నాకు మా అమ్మ కంటే ఏం తక్కువ కాదు ఐ రియలీ లవ్ యూ ఫ్రమ్ బాటమ్ ఆఫ్ మై హార్ట్ ప్రతిసారి మీరు ఒక పెద్ద హీరో చిన్న హీరో వీడు వాడు అని ఏముండదు నేను బిగినింగ్ నుండి మీరు నన్ను గొప్పగానే చూసిరు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రావచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ రేపు మాత్రం నాకు కానీ శేష్కి కానీ కళ్ళ కలకలు వస్తే ఇప్పుడే కొడుకులు అంటూ ఉండన్నారు మాత్రం తీసుకెళ్ళారు రండి ఇటు రండి ఇచ్చేస్తే థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ విశ్వక్ చెప్పినటువంటి ఒక మాట మీరు మైండ్ పెట్టి మొదలు పెడతారు సినిమాని చూడడం కానీ గుండెకి గట్టిగా తగులుతుంది అని ఎస్ ట్రైలర్ అలాగే ఉంది అండ్ ఐమ్ షుయర్ దిస్ ఇస్ గోయింగ్ టు టచ్ అవర్ హార్ట్స్